హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో వరంగల్ పశ్చిమ శాసన సభ్యులు మరియు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి ఇవాళ కొత్తగా పాఠాలు చెబుతూ వీరు నీతి వ్యాఖ్యలు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ నాయకులకు మతి భ్రమించిందని, వారు చేసిన అక్రమాలను నెగ్గించుకునేందుకు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ భవనాన్ని టచ్ చేస్తే గాంధీ భవన్ కూలుస్తామంటున్నారని, గాంధీ భవన్ను టచ్ చేయాలని సవాలు విసిరారు. ల్యాండ్ కబ్జాలు చేసినోళ్లపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. దాస్యం వినయ్ భాస్కర్ చేసిన అక్రమాలు 2 రోజులకొకటి చొప్పున బయటపడుతున్నాయని పేర్కొన్నారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వాళ్లకు ఇంకా బుద్ధి రాలేదన్నారు. తాను వాళ్ళలాగా గాలి మాటలు మాట్లాడటం లేదని, అన్ని ఆధారాలు ఉన్నాయని, వాళ్లకు ఆ స్థలాన్ని కేటాయించలేదని, హన్మకొండ ప్రెస్ క్లబ్ వెనకాల ఉన్న జాగా ఇస్తే వారు మార్పు కోసం లెటర్ పెట్టారు కానీ కేటాయించలేదన్నారు. గత ప్రభుత్వం 28 జిల్లాల్లో ప్రతి ఒక్క జిల్లాకు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు 1 ఎకరం భూమి పార్టీ కార్యాలయానికి కేటాయించాలని జీవో ఇష్యూ చేసింది. జీవో ఇష్యూ చేసిందని మేము పార్టీ కార్యాలయం కోసం అప్లికేషన్ పెట్టాం. కానీ కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలకు మాత్రమే స్థలం కేటాయించుకున్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ అధికారులు బీఆర్ఎస్ కార్యాలయానికి నోటీసులు ఇచ్చారు కదా, మీరు నీతి నిజాయితీ వారు అయితే పార్టీ కార్యాలయానికి కావలసిన అనుమతి పత్రాలు ఎందుకు చూపెట్టడం లేదు? ఇక కరెంటు మీటర్ లేదని, ఇంటి నెంబర్ కూడా లేదని, ఇవి నిజాలు కావో లేదో వాళ్ళే చెప్పాలన్నారు. వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉంటే తీసుకురావాలని సవాలు విసిరారు. బీఆర్ఎస్ కార్యాలయం అనైతికంగా కట్టారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా కూలగొడతాం. మీరు కట్టింది నైతికంగా అయితే దమ్ముంటే చర్చకు రండి, నేను వస్తా. అదే మీరు కట్టిన బీఆర్ఎస్ కార్యాలయం ముందు కూర్చుంటా. ఆ దమ్ము ధైర్యం ఉందా మీలో? ఉండదు. ఎందుకంటే అది కబ్జా చేసిన స్థలం. హన్మకొండ బాలసముద్రంలో అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ని తొలగిస్తామని వరంగల్ పశ్చిమ శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు మాజీ మేయర్ ఎర్రబల్లి స్వర్ణ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కుచన రవలి, పీసీసీ సభ్యులు నమిండ్ల శ్రీనివాస్, మాజీ సమితి president Asoda Rajaiah, corporation floor leader Thota Venkateswarlu, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మొహమ్మద్ అజీజ్ ఖాన్, కార్పొరేటర్లు పోతుల శ్రీమాన్, సయ్యద్ విజయలక్ష్మి రజాలి, గుంటి శ్రీనివాస్, ఇనుగాల మానస రాంప్రసాద్, చీకటి శారద ఆనంద్, మాజీ కార్పొరేటర్లు మొహమ్మద్ అబూబకర్, పుప్పాల ప్రభాకర్, తాటిచెట్టి విద్యాసాగర్, వీరగంటి రవీందర్, మాధవిరెడ్డి, అనుబంధ సంఘాల అధ్యక్షులు బంకసరళ, పల్లకొండ సతీష్, గుంటి స్వప్న, నాయకులు బంక సంపత్, నాయని లక్ష్మారెడ్డి, రహీమున్నీసా బేగం, తాళ్లపల్లి మేరీ, ఇప్ప శ్రీకాంత్, పల్లె రాహుల్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మరి కర్మ ఏంటంటే 10 ఏళ్ళు పాలించిన బీఆర్ఎస్ నాయకులు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీటు, గతంలో వీళ్ళు తెలంగాణ సెంటిమెంట్ అనే ఒక పేరు చెప్పి శవాల మీద పేలాలేరుక తిన్న వీళ్ళు కొత్తగా పాఠాలు నేర్పే విధంగా ఉన్నారు వీళ్ళది. అలా ఇంకా కూడా బుద్ధి రాకుండా మళ్ళా కూడా అబద్ధాలు ఆడి మాయ మాటలు చెప్పి మళ్ళీ ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారనే ఉద్దేశంతో చిన్నప్పుడు స్కూల్లో టెక్స్ట్ బుక్ ఇట్లా పెట్టుకొని టీచర్ ముందు కూర్చున్నట్టు వీళ్ళ గురించి చెప్పుకోవాల్సిన కర్మ పట్టింది. ఇప్పుడు మీకు పేజీ నెంబర్తో సహా మీకు బుక్ ఆధారాలతోటి సబ్మిట్ చేస్తున్నా. ఒక 5 నిమిషాలు శ్రద్ధగా ఆ పేపర్ని పరిశీలించండి, నేను ఇచ్చిన ఆధారాలని. 1వ నెంబర్ పేజీలో గవర్నమెంట్ తీసింది 36, 28 జిల్లాలకు ఎకరం చొప్పున ల్యాండ్ కేటాయిస్తూ జీవో ఇచ్చింది. గవర్నమెంట్ ఎంప్లాయీకి 30,000 ఉంటుంది చాలను, జనరల్ వాళ్ళకు 3 లక్షలు 5 లక్షలు ఉంటుంది క్లబ్ల మెంబర్షిప్ అంటే. ఆయన చదివిన 2వ తరగతి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి పర్మిషన్ తీసుకుంటే అథెంటిక్గా దొరికింది నిన్న. అరే నాయన కొన్ని చేసేటి ఏమన్నా అవేనో చూసుకొని ఆడిటర్ను అవి పెట్టుకొని కొద్దిగా పనులు చేస్తానికి కూడా సమయం లేదు. ఎందుకంటే ఇంకో case waiting, next case waiting ఉంటుంది కదా సెటిల్మెంట్కు, టైం లేదు. చదివిన 2వ తరగతికి గవర్నమెంట్ ఇదట, నేను 20 ఏళ్ళకెళ్ళి మెంబర్ నల్లా, నాకు life time member free number ఇవ్వలే.
40 ఏళ్ళ నుంచి నేను మెంబర్.
ఉన్న మొన్న వచ్చిన వాళ్ళకు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే లైఫ్ మెంబరు. అందులో కూడా ఆడిట్ చేయించిన 6 నుంచి 7 కోట్ల ఫ్రాడు, కోట్ల రూపాయల ఫ్రాడ్ క్లబ్లో కూడా ఇలా ఈ ఎమ్మెల్యే గారు అనుచరుని దానికి మెంబర్గా పెట్టి అది కూడా సిపి గారు కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసింది.
కోట్ల రూపాయల.
అట్లా వీళ్ళు హనుమకొండ జిల్లాని సర్వనాశనం చేసి ఇక వీళ్ళ భాష వీళ్ళ కేసీఆర్ గారు మాట్లాడతారు, గూట్ల బీకినవాట ఏట్ల బీకుతాడట అని చెప్తారు కదా ఊరికే మీటింగ్లల్లా. ఈయన నర్సంపేటలో బీకలేక గీడొచ్చి బీకుతాడట ఈయన. ఆయన జిల్లా కాదు, పార్లమెంట్ కాదు, కాన్స్టిట్యున్సీ కాదు, ఆయన ఉండి ఈడ కట్టించిన అంటాడు. ఆయన ఉండి ఈడ కట్టించిండట ఎన్ఎస్ఏలో ఉండి.
అంటే వీటిని ఏ విధంగా ఇంకా కొన్ని ఈ ఒక్కసారి ఈ ఆధారాలు మొత్తం ఎందుకు అని చెప్పి ఇవి సరిపోతాయి కదా అని పెట్టిన. నేను ఇలా 3 పాయింట్లు మీకు మెయిన్గా అడుగుతున్నా. ఒకటి, సుప్రీంకోర్టు యాక్ట్ ప్రకారం పార్క్ ల్యాండ్ ఇవ్వచ్చా, ఇస్తే జీవో తీసిండ్రా. రెండోది, గవర్నమెంట్ మీకు అథెంటిక్గా ఎక్కడైనా హ్యాండ్ ఓవర్ చేసిండ్రా, మాకు చేసినట్టు తీర్మానం కార్పొరేషన్ కానీ కుడాల కానీ గవర్నమెంట్లో కానీ ఎక్కడైనా తీర్మానం చేసి ఇచ్చిండ్రా మాకు ఇచ్చినట్టు. ఎందుకంటే మాది కమర్షియల్ అని చూపించి తీసుకున్న పోదు, మేము కమర్షియల్ కన్వర్ట్ చేసుకున్నాం దీన్ని మెయింటెనెన్స్ కోసం అని చెప్పి ఆ రోజులల్లా. అది కూడా మాకు ఇయ్యలే ఈ పార్టీ ఆఫీస్. ఇది ట్రస్ట్ది, ఎన్ఆర్ఆర్ భవన్ ట్రస్ట్ది, ఇది వాళ్ళు ఆ రోజులలో తీసుకున్నది. మేము ఇవాళ గవర్నమెంట్కు ల్యాండ్కు మాకు ఎకరం ఇవ్వండి అని కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని పార్టీలు పెట్టుకుంటే ఒక్క పార్టీకి ఇవ్వకుండా వాళ్ళు మాత్రమే వాడుకొని తీసుకున్నారు దీన్ని. ఇవాటి వరకు గవర్నమెంట్కు నువ్వు రూపాయి ట్యాక్స్ కట్టలేదు. కేసీఆర్ కేటీఆర్ లాంటి వాళ్ళు వచ్చి అలా మీటింగులు పెడతారు, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టను. మాది ఇవాటి వరకు ట్యాక్స్ పెండింగ్ ఉన్నదా చూడు. ఆఫీస్ రికార్డ్స్లా కార్పొరేషన్లో లేదు, కుడాల లేదు, రెవెన్యూలో లేదు, కానీ నువ్వు పొజిషన్లో ఉంటావు. కార్పొరేషన్లో లేవు, కుడాల లేవు, రెవెన్యూలో లేవు. నువ్వు అందులో పోయి కట్టుకొని ఆ లైటింగ్ పెట్టుకొని లైట్లు పెట్టుకొని ట్యాక్స్ కడతలేవు. ఇన్నేళ్ళకెళ్ళి గవర్నమెంట్ ట్యాక్స్ కట్టని బుద్ధి లేని ఎవడన్నా ఉన్నాడు ఇక్కడ జిల్లాల? మా వాడు ఉన్నాడు వినయ్ భాస్కర్ ఒక్కడే. అది ఆయన గొప్పతనం.
మాజీ ఎమ్మెల్యే.
వీళ్ళు రాజకీయ నాయకులు, ప్రజాసేవకులు. ఇంతకంటే ఇది ఆర్టీఓ నుంచి నేను తీసుకున్నది కూడా కాపీ. వీటన్నిటిని కూడా కోర్టుకు పోయే దాన్ని ఇటుకపెట్ట పీక్తే ఇది కర్మ. ఇటుకపెట్ట ఎక్కడ మొత్తమే పీకేద్దాం వాళ్ళ పీకేయాలని నేను చెప్తుంటే నువ్వు ఇటుకపెట్ట గురించి మాట్లాడుతున్నావు. నీకు ఉన్నదవాడిని ఎంబటి ఏదో ఇది కూడా కొడతా అది కూడా నీ ఎంబట ఉన్నారు గదో మర్రి మరో తొర్రి ఈ 2-3 ఉన్నాయి అవి నీకేమున్నాయి చెప్పు. ఇక ఇది కార్పొరేషన్ది. రెవెన్యూ డిపార్ట్మెంట్ పేజ్ నెంబర్ 10. మళ్ళా పాపం ఆ తెలిసి తెలియని ఇంకా కొద్దిగా మిగిలి ఉన్నారు అల్లడి జల్లడి అవి కూడా కథమైతే కానీ వాటన్నిటిని ముందు పెట్టి మళ్ళీ వీళ్ళు వెనక కూర్చొని మనది టీఆర్ఎస్ ఇది మన వరంగల్ జిల్లా ఏది సెంటిమెంట్గా ఆత్మాభిమానం కొన్ని మాటలునే కదా, ఆత్మాభిమానం, నీళ్లు, నిధులు, నియామకాలు, వీటిని ఏవైతే ఉన్నాయో ఇవి ప్రాక్టికల్ మనుషులు మేము ప్రాక్టికల్గా తీసుకొచ్చే వాళ్ళం. వీళ్ళు ఆ పేరు చెప్పుకొని బతికిన వాళ్ళు వీళ్ళు ఉద్యమంతో. కాబట్టి మేము మిత్రులని ఇవన్నీ ఎందుకు అడిగి ఇచ్చినా మీకు అని అంటే కూడా ఇంకోటి ఉన్నది. వీళ్ళ ఇప్పటివరకు నేను ఎలక్షన్ కోడు, ఎలక్షన్లు వీటిల్లో దృష్టి పెట్టుకొని ఇంతవరకు నేను వీళ్ళ ఎపిసోడ్ ఎట్లున్నదంటే ఆ సీరియల్ వస్తే ఇంగ్లీష్ సీరియల్, తెలుగు సీరియల్ 4-5 సంవత్సరాలు నడిచే విధంగా ఆయన టర్మ్ అయిపోయే, నా టర్మ్ అయిపోయే వరకు కూడా అయిపోయేటట్లు ఆయన చేసిన పాపాలు మేము ముందు పెట్టాలంటే అన్ని పాపాలు ఉన్నాయి.